నమస్తే అండి, Manainti Thota స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు జరిగిన శ్రీనిలయం గార్డెన్ మీటు వాసిరెడ్డి లక్ష్మీ గారి ఇంటి వద్ద జరిగిందండి. వారి గార్డెన్లోని పూలు మాకు శ్రీనిలయం కుటుంబ సభ్యులందరినీ చక్కగా ఆహ్వానిస్తూ ఉన్నాయి. చాలా బాగుందండి వాళ్ళ గార్డెను. అదేంటో మనం లోపలికి వెళ్ళి చూద్దాం. వారి గార్డెన్ చూడడానికి చాలా చక్కగా ఉంది. ఆ పూల సొగసులు చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆ సొగసులు చూడతరమా. వారి ఇంటి ముందు నుంచి పూల మొక్కలు అటు ఇటు చక్కగా పెంచుతున్నారు. చాలా బాగున్నాయండి పూల మొక్కలు. రకరకాల పూల మొక్కలు పెంచారు. కలర్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి. పసుపు, ఎరుపు, వైలెట్ కలర్ పూలు చాలా అందంగా ఉన్నాయి. ఈ కింద నుంచి పైకి చక్కగా ఒక పూల మొక్కలు పాకించారు. చాలా పెద్ద స్థలం అండి. ఈ పెద్ద స్థలం కాబట్టి రకరకాల పూల మొక్కలు గేటుకి అటు ఇటు కూడా పూల మొక్కలు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయండి. కలర్స్ కూడా. అంతేకాకుండా ఈ గార్డెన్ మీట్లో మేము అంటే శాప్లింగ్స్ కొన్ని శ్రీనివాస్ గారు తెప్పించారు. అవన్నీ మేము పంచుకోవడం జరిగింది. బాగున్నారు. ఇప్పుడు దాకా వాళ్ళ హడావిడి నిన్నటితే ఖాళీ అయ్యారు. ఇది భలే ఉంది పువ్వు. పువ్వు భలే బాగుంది.
చైర్లో కూర్చుంటారా?
మేడం, ఈ పువ్వులు ఏంటండి, పేరేంటి?
ముసండా.
ముసండానా? బాగుంది.
ఇగో ఇదొకటి, అదొకటి, ఇగో ఇదొకటి.
ఇది కొమ్మ బతుకుతుందా? బతకదు. అయితే
ఆ రోజు మిమ్మల్ని తెమ్మన్నాను చేమంతి అవి మర్చిపోయారా?
చామంతి కాదు.
కాదు, సన్నజాజి.
తెస్తాలండి, మర్చిపోయాను అసలు.
చూసారుగా,
చూసారు, ఇల్లు గుర్తుందిలే. దగ్గర మా ఇంటికి దగ్గరే ఇది.
దగ్గరంటే దగ్గరే, మరి ఇటు పైకి వెళ్ళాలి.
అంతే, మేము ఎప్పుడు ఇటు వెళ్తాం, ఈ రూట్ని వెళ్తాం లేదా ఆ రూట్ని వెళ్తాం.
నేను అన్నానుగా దగ్గర అండి అని. ఈ మా రూట్ వెళ్ళరు, ఈ రూట్ వెళ్తారా?
ఆ రూట్ని వెళ్తాం ఎక్కువ. మన గోకులం ఉంది కదా వెంచరు.
ఇప్పుడే వచ్చినాయండి. ఇప్పుడే తెచ్చారు. మీరు తెచ్చినాయా సారు? గోడబంతి మీరు తెచ్చినాయి.
బాగుంది గార్డెన్, సూపర్ ఉంది.
రండి. నిన్న పని పెడితే పాపం అది పీకేశాడండి. అటు వాడిపోయింది, ఇంకా రెండోది కూడా వాడిపోయిందిగా.
ఉసిరి, ఇది ఉసిరి చెట్టు, ఇది మునగ చెట్టు. టబ్లో నిమ్మ చెట్లు. ఇదేమో చింత చెట్టు, ఈ బ్లూ కలర్ టబ్లో. నేరేడు చెట్టు నేల మీద వేసినట్టున్నారు. నేరేడు చాలా బాగా వస్తుంది. గార్డెను అంతా నేల మీదే ఉంది. పెరటి తోట. ఎక్కడ ఉన్నానండి? బాగున్నది మంచి గార్డెన్.
లాస్ట్ కార్నర్
రాధిక ఫోన్ చేయండి శోభ గారు.
కార్తీ దగ్గర, Karthi phone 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 check it.
Group లో పెట్టేస్తాను.
ఓకే.
లేట్ గా వచ్చాను, లేటెస్ట్ గాను పనంతా ఇదంతా నాకు అప్పచెప్పారు. ఇదంతా ఒడ్డు నుండి చేసేవాళ్ళం మేము, పనంతా వాళ్ళది.
కొంచెం.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్కటి చెప్పాలనుకున్నాను. ఇల్లు చాలా సాదా సీదా ఉంటుంది. ప్లేస్ వచ్చేసి 540 యార్డ్స్. కొనేటప్పుడు ఇల్లు ఫౌండేషన్ కూడా అంటే పిల్లర్స్ లేదు, కానీ నేను దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ప్లేసు జస్ట్ వాళ్ళ గార్డెన్ జస్ట్ ఉంది చాలు, ఎట్లయినా అడ్జస్ట్ అయిపోదాము, ఇంత ప్లేస్ దొరకదు అని ఇందులోకి వచ్చాం. ఫస్ట్ మా వారు జేఈగా పంచాయతీరాజ్లో చేసేటప్పుడు వచ్చాం. వచ్చినప్పటి నుంచి కంటిన్యూషన్ నడుస్తూనే ఉంది. కాకపోతే సిటీజీలోకి ఎంటర్ అయిన తర్వాత మాత్రం చాలా మంచి బ్యాచ్ ఒకటి దొరికింది. నెక్స్ట్ డౌట్స్ క్లారిఫికేషన్ చాలా బాగుంది. ప్లస్ ఫ్రెండ్లీగా ఉంటున్నారు మేడం కానీ శ్రీనివాస్ గారు కానీ తమ్ముడు ఏదైనా ఏ డౌట్ అయినా మేడంని ఫస్ట్ నేను ఫేస్ చేయగలను లేను అనుకునేదాన్ని. కానీ చాలా మన ఫ్రెండ్ ఇప్పుడు సంగీత నేను ఎలానో అందరం ఎలానో అట్లనే ఉంటున్నారు మేడం. ఓకే అండి, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతమంది గ్యాదర్ అయ్యాము అంటే ఓన్లీ సిటీజీ కదా.
మనదండి ఫ్యామిలీ.
సిటీజీ కానప్పుడు నేనెవరో మీరెవరో ఏదో ఒక మొక్క కొనుక్కొచ్చుకోవడం.
అంతే.
ఇప్పుడు ఎంత యాంగ్జైటీ ఉంటే ఇన్ని మొక్కలు వచ్చినా కానీ ఎంత ఆరాట పడిపోయాం అసలు. ఆ మొక్క కూడా మన ఇంట్లో ఉండాలి అనే కదా ఆ తృప్తే ఇంతవరకు తెచ్చింది.
ఆరాటమే కాదండి, ఇచ్చే వాళ్ళకు కూడా ఇవ్వాలని చాలా, అది కూడా ఒక రకమైన యాంగ్జైటీ.
అదే శ్రీనిలయంలో
ఇవ్వాలి, వాళ్ళు అడిగారు కదా, మనం మర్చిపోతామేమో.
ఇవ్వాలి.
నేనైతే మీరు నమ్మినా నమ్మకపోయినా డైరీ పెట్టుకుంటా.
ఆ పేరు కూడా బాగుంది మేడం, శ్రీనిలయం అన్న పేరు కూడా నాకు చాలా బాగుంది. అది సెలెక్ట్ చేసిన
శ్రీనిలయం అయినా మనందరం సిటీజీలో కలిసిన వాళ్ళం. ఫస్ట్ అయితే సిటీజీయే.
దానికి ఒక బేస్ అనేది ఉండాలి అంటే మాత్రం శ్రీనిలయం.
నేమ్.
మనం గ్రూపు అంటే శ్రీనిలయం కదా.
అంటే అదేమో బ్రాడ్ వే.
ఓకే, ఇట్లనే అంటే నేను అనేది ఇప్పుడు అందరము ఒక పేరు తెలియకపోవచ్చు, నాకు కొన్ని డౌట్స్, అందరి పేర్లు ఇంకా నేను తెలుసు. ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ప్రశాంతి గారి ఇంట్లో ఉన్నాము, అక్కడికి వెళ్ళాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి నేమ్స్ పెట్టుకుని తెలుసుకోవాలి. ఇప్పుడు మీ పేరు ఇది, నన్ను చూడగానే లక్ష్మి, నేను మీరు చూడు అట్లా ఇంకా నాకు తెలియలేదండి కొంత.
అంటే ఒక్కసారి మీ నేమ్స్ కూడా చెప్పేసి
అది నాకు పరిచయం ఒకటి.
3 ఏళ్ళైనా నాకే అందరి పేర్లు తెలియదు.
అదే నేను 2 ఏళ్ళే, అందుకే నాకు ఒక పేరు గుర్తు.
కొత్త కొత్త వాళ్ళు అందరూ వస్తారు
నేను ఒక కవిత చెప్పారు, చెప్పండి. ఎవరైనా ఒక పేరుతో పరిచయం చేసుకుంటాము, బట్ ఈ గ్రూప్ లో చెప్పండి.
చెప్పండి.
మనం అసలు మామూలుగా మనుషులు తెలుస్తారు, మనుషులు పరిచయం అయినప్పుడు నా పేరు ఇది, నేను ఫలానా అని చెప్తాం. కానీ
అంటే లాస్ట్ మెంబర్
ఈ గ్రూప్ లో మాత్రం ముందు మన పేరు పరిచయం అవుతుంది. ఎందుకంటే మన తండ్రి బారసాల అప్పుడు బియ్యంలో రాశాడు కాబట్టి మన పేరు పరిచయం అవుతుంది ముందు, తర్వాత మనం పరిచయం అవుతుంది. అది నాకెందుకు సంతోషం అనిపించింది.
ఇప్పుడు అట్లా కాదు, ఓ మీరు ఆ మొక్క పెట్టారు కదా,
ఇచ్చారు కదా,
వాళ్ళ మొక్కిచ్చారు కదా, మీరే కదా అన్నవే ఎగ్జాంపుల్.
ఒక స్కూల్లో వెళ్ళిన తర్వాత మనం కేర్ ఆఫ్ అడ్రస్ వాళ్ళదవుతాం. ఓ మీరు వాళ్ళ అమ్మనా అంటారు.
ఇంకొక విషయము, మన ఎవరికైనా అంతే అనిపిస్తుంది కదా. మనం ఒక 3 డేస్ ఊరెళ్ళి వచ్చాము, ఊరెళ్ళి వచ్చా సరే హస్బెండ్కి చెప్పినా కుదరలేదు, పని అమ్మాయి నీళ్లు పోయలేదు, నీళ్లు పోయేసరికి మనం వచ్చేసరికి ఎట్లనో వడలిపోయి ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నైట్ వేసుకొని చేసేది నీళ్లు పోస్తాం. నీళ్లు పోసిన తర్వాత 20 నిమిషాల తర్వాత మళ్ళీ వస్తే మనం అవన్నీ మనతో మాట్లాడుతున్న ఫీలింగ్ అసలు అది చెప్పలేని అది
నవ్వుతున్నట్టుంటాయి. అంత హ్యాపీగా ఉంటాయి.
ఇదంతా మనం ఫేస్ చేసే ఉంటాం కదా. ప్రతి ఒక్కళ్ళు
చెప్పి వెళ్ళాలి మొక్కలకి మనం, లేకపోతే ఎదురు చూస్తూ ఉంటాయి.
2 టైమ్స్ నాకు అట్లా అయింది.
అవును,
నేను చెప్పెళ్తే వచ్చేసరికి డ్రాగన్ ఫ్లవర్స్ వచ్చింది.
మొక్కలు మనతో మాట్లాడతాయి.
చెప్పకుండా వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒక మొక్క
రెగ్యులర్ గా మీటింగ్స్ రారు. ఈ రోజు ఫస్ట్ టైం మనకి
అవును రాలేదు.
అసలు మనం ఎక్కడికైనా వెళ్ళినా
చూసారు కదా, ఈ గార్డెన్ మీట్ చాలా ఆనందంగా జరిగింది. వచ్చిన ముత్తైదులందరికీ పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు అన్నీ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది కదండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. Thanks అండి.